హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నెహ్రూ నగర్ వెంకటేశ్వర స్వామి అండి. మనకి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. నేను ఎవ్రీ ఇయర్ ఈ కంపల్సరీ ఈ టెంపుల్కి ముక్కోటి ఏకాదశి కంపల్సరీ వెళ్తాము. అదే మేము బయలుదేరాము ఎర్లీ మార్నింగ్ 9కి 9:30కి. మా పాపను స్కూల్ నుంచి గుడి నుంచి వచ్చాక స్కూల్కి పంపిద్దాం అనుకున్నాము. అలా అందుకని అలా స్టార్ట్ అయ్యాము. మేము మామూలుగా వెంటనే వెళ్ళేసి వచ్చేద్దామని బయలుదేరాము. మేము సడన్గా అక్కడికి వెళ్ళేసరికి షాక్ అయ్యాము. ఎందుకంటే లైన్ చూస్తే ఫుల్గా ఉన్నారు. అసలు చూడండి, అక్కడెక్కడో ఆర్చి ఉంది. మళ్ళీ మా బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఎంత ఉందో బ్యాక్ సైడ్ కూడా అంత లైన్ ఉందండి. మేము వచ్చి లైన్లో జాయిన్ అయిన తర్వాత బ్యాక్ సైడ్ ఇంకా ఎక్కువ పెరిగారు. ఇంకా సరే టెంపుల్ అన్నాక మనం గంట అయినా 2 గంటలైనా ఎంత లైన్ అయినా కంపల్సరీ దర్శనం చేసుకోకుండా అయితే వెళ్ళాం ఎవరైనా మ్యాక్సిమం. ఇదే అండి, చూడండి లైన్ ఎంతవరకు ఉందో చిన్నగా. సరే మా పాపని మేము ఉన్నాము, మా పెద్ద పాపను మా అమ్మగారు నాన్నగారు ఫ్రంట్ వెళ్ళిపోయారు ముందే. ఇక అలా చిన్నగా ఆర్చి దగ్గరకు వచ్చామండి. చూడండి ఆర్చి మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. ఓకే అండి, ఇంకోటి వచ్చేసి మనకి ఈ చుట్టుపక్కల ఏరియాలో కానీ ఇలా కానీ ఏదైనా కళ్యాణాలు కానీ చిన్న చిన్న ఫంక్షన్లు కానీ అలాంటివి చేసుకునే ఉంటే మనకి గుడి తరపునే పక్కన ఫంక్షన్ హాల్ ఉందండి. మనం ఏంటంటే మనం చిన్న చిన్న ఫ్యామిలీలు పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని చేసుకోవాలంటే కొంచెం బర్డెన్గా ఉంటుంది. ఇది ఏంటంటే గుడికి సంబంధించింది కాబట్టి మనకి తక్కువ మన బడ్జెట్లో, లో బడ్జెట్లో వస్తుంది. ఇటు మనకి గుడికి రైట్ సైడ్లో ఉందండి ఫంక్షన్ హాల్. అది వచ్చేసి 100 నుంచి 300 మెంబర్స్కి ఎలిజిబుల్గా ఉంటుందండి ఫంక్షన్ హాల్, చిన్న చిన్న ఫంక్షన్లకి. ఇదిగోండి మా పాప. ఇది గుడి ప్రాంగణం అండి. మనకి విశాలంగా ఉంటుందండి, బయట కానీ లోపల కానీ టెంపుల్ వరకు. మనకి ఆ టెంపుల్ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వైబ్ వేరే అండి, మంచి పీస్ఫుల్గా ఉంటుంది. నేను మీ ఏరియాలో ఉన్నప్పుడు నెహ్రూ ప్రతి సాటర్డే కంపల్సరీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే డిస్టెన్స్ లాంగ్ అయింది, అటు వెళ్తున్నాము. కాకపోతే ఎవ్రీ సాటర్డే కుదరట్లేదు. మీరు చుట్టుపక్కల ఏరియాలో అయితే కంపల్సరీ విజిట్ చేయండి. మనకి ఏరియాలో వచ్చేసి పల్లగిరి గట్టు మీద వెంకటేశ్వర స్వామి అండి. అది సో నెంబర్ బాగుంటుందండి వెంకటేశ్వర స్వామిది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అండి ఈ రెండు గుళ్ళు టెంపుల్స్కి బాగా ఈ ముక్కోటి ఏకాదశి కంపల్సరీ ఎక్కువ జనం వస్తారండి. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఇలా క్యూ లైన్ లేదండి, మామూలుగా వచ్చేసేవాళ్ళు, ఒకళ్ళంటే ఒకళ్ళు చిన్నగా అలా వెళ్ళేవాళ్ళు. ఈసారి ఏంటంటే లైన్ పెట్టారు. మరి దాని రీజన్ అనేది తెలియదు. జస్ట్ లైన్ ఉండటం వల్ల కూడా కొంచెం బెనిఫిట్, ఎందుకంటే తోసుకోకుండా నెట్టుకోకుండా ఉంటారు, ప్రశాంతంగా పీస్ఫుల్గా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. ఎంటర్ అయ్యామండి గుళ్ళోకి. చూడండి ఎదురుగా వెంకటేశ్వర స్వామి. ఓకే అండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం, లోపలికి వెళ్ళామండి. చూడండి లోపల కూడా ఎంత గుడి విశాలంగా ఉంటుందో. మీరు కంపల్సరీ చూడకపోతే కంపల్సరీ ఈ టెంపుల్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీకు ఆ పీస్ఫుల్ వాతావరణం, మైండ్ ఫ్రెష్నెస్ అలాంటి కంపల్సరీ వస్తుంది. మనం వెంకటేశ్వర స్వామి విగ్రహం చూడగానే మనకి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేస్తే ఆ ఫీల్ ఎలా వస్తుందో అలాంటి ఫీల్ వస్తుంది మనకి ఈ టెంపుల్లో. కంపల్సరీ విజిట్ చేయండి తప్పకుండా.
చూడండి గుడి లోపల కూడా ఎంత విశాలంగా ఉందో. మనకు పీస్ఫుల్ మైండ్ అనేది కంపల్సరీ వస్తుంది. మీరు నేను చెప్పింది నిజం కాదో ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, మనకి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాం. ప్రసాదం వచ్చేసి చక్కెర పొంగలాన్ని పులిహార పెడుతున్నారండి. మేము టిఫిన్ చేయకుండా వెళ్ళాం దర్శనం చేసుకుందామని. మనం చూడండి ద్వయస్తంభం గుడి ఫ్రంట్ కూడా మనకి కొబ్బరికాయలు కానీ అవి కొట్టుకోవడానికి ఇదండి. చూడండి ద్వయస్తంభం దగ్గర కొబ్బరికాయలు కానీ దీపాలు కానీ వెలిగించుకుంటున్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా బాగా వచ్చుంటారు జనం. మేము వచ్చేసరికి 10 అయిందండి. 10 అయ్యేసరికల్లా జనం కొంచెం తగ్గిపోయారు. కాకపోతే లైన్ అన్నారు. కాకపోతే ఇక్కడ లైన్ అవ్వంలోనే వెంటనే ఏంటంటే టైం కాదు, ఎవర్లీ మనకి ఆఫీస్ టైంగా స్టార్ట్ కాబట్టి తినేసి వెంటనే వెళ్ళిపోయారు. మా చిన్న పాప అండి, అదిగోండి మా ఫ్యామిలీ, మా నాన్నగారు, మా మదరు, మా మిస్సెస్, మా పెద్ద.